గల్ఫ్ కార్మికుల కోసం ప్రభుత్వం తరపున పాలసీ తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా గల్ఫ్ కార్మిక సంఘాలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. గల్ఫ్ కార్మికుల కోసం చేపట్టాల్సిన చర్యలపై త్వరలోనే పాలసీని ఏర్పాటు చేసి దానిపై గల్ఫ్ కార్మికులతో సమావేశం అవుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అక్రమ ఏజెంట్ల చేతిలో ప్రజలు మోసపోకుండా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు ఉండేలా చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
అంశాలను ప్రస్తావించినప్పుడు నేను ప్రధానంగా ఆ రోజు నాకు తెలిసి మూడు అంశాల మీద ఆ రోజే మీకు మాట ఇచ్చిన. ఇప్పుడు కూడా మా ప్రభుత్వం వచ్చిన ఎంబడే, ఎందుకంటే ఇది అధికారికంగా అమలు చేయలేదు కాబట్టి మీ దృష్టికి రాలేదు. నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మా ముఖ్యమంత్రి కార్యాలయంలో శేషాద్రి గారు అని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ప్రధానమంత్రి కార్యాలయంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు, నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు ఆరు సంవత్సరాలు, మొత్తం ఎనిమిది సంవత్సరాలు ప్రధానమంత్రి కార్యాలయంలో ఈ విదేశాంగ వ్యవహారాలు నిర్వహించిన అధికారి ఈరోజు మన ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రత్యేక అధికారిగా వారు ఉన్నారు. వారిని ఇతర అధికారులతోని ఒక అఫీషియల్ కమిటీని నేను నియమించి కంప్లీట్గా దీని మీద మనం ఎగ్జామిన్ చేసి దాంట్లో మనం బోర్డు ఏమనుకున్నామంటే Telangana Gulf and other overseas workers welfare board పెట్టాలని ఒక విధానం తీసుకున్నాం. ఒక గల్ఫ్ కార్మికులే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా వెళ్ళి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ప్రభుత్వం దృష్టిలో మీరందరూ గల్ఫ్ బాధితులు, కానీ ప్రభుత్వానికి ఇతర విదేశాలలో కూడా అక్కడికి వెళ్ళి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేసి అనుకోని సంఘటనల వల్ల, దుర్ఘటనల వల్ల నష్టపోతున్న వాళ్ళందరినీ కూడా వాళ్లకు హక్కులు కల్పించడం, వాళ్ళకు రక్షణ కల్పించడం, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి వారి ఆధ్వర్యంలో అధికారులను నియమించడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా ఆఫీస్ ఇప్పుడు గతంలో ప్రగతి భవన్ అని ఆయన గారు చెప్పేవాళ్ళు, ఇప్పుడు మనం జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చి అక్కడ ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ఒక సీనియర్ ఐఏఎస్ మిగతా ఇతర అధికారులతో ఒక complete twenty four into seven పనిచేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం.
రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనపై బీజేపీ రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ ఘాటుగా స్పందించారు. రుణమాఫీ అనేది కాంగ్రెస్ ఎన్నికల ముందు చేస్తున్న స్టంట్ మాత్రమే అని అన్నారు. నాంపల్లి బీజేపీ స్టేట్ ఆఫీసులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెబుతారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలకే దిక్కులేదని రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి తాజాగా మోసపూరిత ప్రకటనలు చేశారన్నారు. కాంగ్రెస్ అంటేనే మోసం, కుట్రలు అని లక్ష్మణ్ అన్నారు. కాంగ్రెస్కు ప్రజలు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ విధానాలు ఒకటే అన్నారు. ఆ రెండు పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు.
మోసం చేసేదానికి మరో పాచికగా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అమలు చేయలేని చెప్పి ఏదైతే వాళ్ళ కూనీ రాగాలు తీస్తున్నాడో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పిన మీరు షెడ్యూల్ వచ్చింది ఎప్పుడు, ఎన్నికల కోడ్ వచ్చింది ఎప్పుడు, డిసెంబర్ తొమ్మిది ఎప్పుడు? ఏదో ఆనాడు అసెంబ్లీ ఓట్ల కోసం మభ్యపెట్టారు, మళ్ళీ ఇప్పుడు లోక్సభలో ఓట్ల కోసం భ్రమింపజేస్తా ఉన్నారు. మీరు బీఆర్ఎస్ మాదిరిగానే మాటల గారడితో కాలం వెలిబుచ్చుకుంటూ ఈ రకంగా ఫక్తు రాజకీయం మీరు రేవంత్ రెడ్డి గారు గేట్లు తెరిచాము, రాజకీయాలు పాల్పడతామని చెప్పి కేవలం బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే వారు నేర్పినటువంటి పాఠాలు ఇవాళ మీరు అమలు చేస్తా ఉన్నారు. అందుకనే బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు కాదనే విషయాన్ని వాళ్ళ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆడ అసెంబ్లీ ఓట్ల కోసం సోనియా గాంధీ జన్మదినాన్ని అడ్డం పెట్టుకున్నారు. ఇప్పుడు లోక్సభ ఓట్ల కోసం స్వాతంత్ర దినోత్సవాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను మరి మోసం చేస్తామంటే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. ఎన్నికల కోడ్ అడ్డం పెట్టుకుని మరి ఈ గ్యారెంటీల నుంచి తప్పించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమని చెప్పి కూడా.
వంద రోజుల్లో అమలు కాని congress party గ్యారంటీలు ఆగస్టు తర్వాత ఎలా సాధ్యమని ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రశ్నించారు. నిజామాబాద్లో ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ఎన్నికల తర్వాత తెలంగాణలో రాజకీయ పరిణామాలు మారుతాయని తెలిపారు. రాష్ట్రంలోని అధికార పార్టీలో రాజకీయాలు మొదలయ్యాయని వ్యాఖ్యానించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే తాను సాదరంగా ఆహ్వానిస్తానని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. రేవంత్ను పార్టీలో చేర్చుకోవాలని మాత్రమే తాను రికమెండ్ చేస్తానని, ఆయన్ను బీజేపీలో చేర్చుకోవాలో వద్దో అన్నది బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి చూసుకుంటారని అన్నారు. రేవంత్ రెడ్డి ఎంతో యాక్టివ్గా ఉండే నాయకుడిగా కొనియాడారు. ఇలాంటి నాయకుడు బీజేపీలో ఉంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు.
ఆయన ఆగస్టులో అమలు చేయడు, ఆగస్టు దాకా ఆయన ఉంటాడు ఉండడు అంటారు మీ మీడియా ఛానళ్ళన్నీ. ఆగస్టులో అమలు చేస్తా, వంద రోజులు అమలు చేస్తా. ఏ ఆగస్టు? డిసెంబరు ఇరవై ఐదుకి చెరుకు ఫ్యాక్టరీలు తెరుస్తా, ఆరు గ్యారెంటీలు ఆగస్టులో అమలు చేస్తా. ఇప్పుడు రోజు రోజు మీ ఛానళ్ళు చూస్తూ ఉంటే చూడు, డిసెంబర్లో బీజేపీకి నాలుగు వస్తాయి అన్నారు తెలంగాణలో, జనవరిలో ఆరు అన్నారు, ఫిబ్రవరిలో ఎనిమిది అన్నారు, మార్చిలో పది అన్నారు, ఇప్పుడు పన్నెండు దాటుతాయి అంటున్నారు. ఒకవేళ పన్నెండు దాటినాయా ఇక రేవంత్ రెడ్డిని శ్రీరాముడే రక్షించాలి ఇక ఆయన స్థాయి, ఆయన కుర్చీని. ఆ congress party చరిత్ర చూసుకుంటే ఏ రకంగా ఉన్నదో మీ అందరికీ తెలుసు.
శ్రీరామనవమి శోభాయాత్రలో పోలీసులు అత్యుత్సాహం చూపితే సహించేది లేదని బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ప్రతి ఏటా శోభాయాత్రలో పోలీసుల వల్లే డిస్టర్బెన్స్ ఏర్పడుతుందని హాట్ కామెంట్ చేశారు. ఈసారి ఒక్క రామభక్తుడిపై పోలీసుల లాఠీ దెబ్బ పడకుండా చూసుకోవాలని సిటీ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డికి రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఓ వీడియో విడుదల చేసిన రాజాసింగ్ రెండు వేల పది నుంచి శ్రీరామ శోభాయాత్ర నిర్వహిస్తున్నామని, అయితే యాత్ర కొనసాగే కొన్ని ప్రాంతాల్లో పోలీసులే కావాలని రామభక్తులను తోయడంతో పాటు లాఠీలతో కొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఈసారి కొత్త ప్రభుత్వం, కొత్త కమిషనర్ ఉన్నారని, అందువల్ల శోభాయాత్రలో రామభక్తులపై పోలీసుల లాఠీ దెబ్బ పడకుండా చూసుకోవాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు.
अकबरुद्दीन ओवैसी उसके बड़े भाई असदुद्दीन ओवैसी की जीत के लिए पार्टी प्रचार वो कर रहा है, सभाएं कर रहा है, रैली निकाल रहा है। कल उसने एक सभा में, एक भाषण में कुछ बातों का उसने जिक्र किया। वो क्या कहता है कि मुझे और मेरे भाई को गोली मार सकते हैं, मुझे और मेरे भाई को जहर दे सकते हैं, जेल को पहुंचा सकते हैं, जेल में कुछ भी कर सकते हैं। इस प्रकार का वो सेंटिमेंट स्पीच दे रहा है। तो मैं अकबरुद्दीन को ये कहना चाहूंगा कि भाई तुम पार्टी प्रचार कर रहे हो तुम्हारे भाई की जीत के लिए, तो तुम पिछले इतने वर्षों में जो तुम्हारा हैदराबाद पार्लियामेंट में तुम्हारा राज है, तुम्हारा भाई जीतते आ रहा है, आ, पुराने शहर की जो बेवकूफ जो वोटर है, जो तुम्हारी बातों में आकर जो माइनॉरिटी जो तुम्हें वोट डालकर जिता रहे, उनके लिए अभी तक तुमने क्या किया है और आगे क्या करेंगे।
నందినగర్లోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి దగ్గరలో క్షుద్ర పూజలు జరిగిన ఆనవాళ్లు స్థానికంగా కలకలం రేపింది. ఎవరో గుర్తు తెలియని ఆగంతకులు కేసీఆర్ ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో క్షుద్ర పూజలు చేసినట్లు స్థానికులు గుర్తించారు. మాజీ సీఎం కేసీఆర్ ఇంటి వద్ద ఎర్రని బట్టలు, బొమ్మ, పసుపు, కుంకుమ, అదేవిధంగా వెంట్రుకలు, నిమ్మకాయలు గుర్తించిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు. దీంతో వెంటనే ఘటనపై పోలీసులకు స్థానికులు సమాచారం అందించారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు స్థానికులను విచారించగా కొంతమంది ఆకతాయి అల్లరి చేష్టలుగా పోలీసులు గుర్తించారు. యూట్యూబ్ రీల్స్ చేసేందుకు ముగ్గురు పిల్లలు ఓ బొమ్మ, పసుపు, కుంకుమ, అదేవిధంగా నిమ్మకాయలతో వీడియో చేసినట్లుగా స్థానిక యువకులు తెలిపారు. దీంతో పోలీసులు క్షుద్ర పూజలు అంటూ అల్లరి చేసిన యువకులతో సామాగ్రిని ఎత్తిపారేయించారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో పరిస్థితులు ప్రస్తుతం దారుణంగా ఉన్నాయన్నారు. మా ఇద్దరు బ్రదర్స్ను జైలుకు పంపి అక్కడ వైద్యం పేరుతో స్లో పాయిజన్ ఇచ్చి చంపాలని చూస్తున్నట్లుగా ఆరోపించారు. హైదరాబాద్లో ఓవైసీ బ్రదర్స్ బలంగా ఉన్నారని, ఎన్నికల్లో వారిని ఓడించడం తమ వల్ల కాదనే భయంతో కొంతమంది కుట్రలకు తెరలేపారని అక్బరుద్దీన్ ఓవైసీ అన్నారు. ఓవైసీ బ్రదర్స్ను అంతమొందించేందుకు కుట్రలు జరుగుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని దుష్టశక్తులు చంపుతామని బెదిరిస్తున్నారని, కానీ తాను అంత ఈజీగా వెళ్లిపోయేవాడిని కాదన్నారు. జైల్లో వైద్యం పేరుతో స్లో పాయిజన్ ఇచ్చి లేదా గన్తో కాల్చి మమ్మల్ని హత్య చేస్తామనిపిస్తుందన్నారు. అయితే తాము ఇలాంటి వాటికి భయపడబోమని, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా గెలిచేది తామే అని అక్బరుద్దీన్ ధీమా వ్యక్తం చేశారు.
हमको डर नहीं है, लेकिन कैसे हालात हैं नहीं मालूम कि हमारी मौत कैसे होगी, नहीं मालूम।
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికకు అభ్యర్థిని బీజేపీ ఖరారు కర అభ్యర్థిని బీజేపీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికకు అభ్యర్థిని బీజేపీ ఖరారు చేసింది. తెలంగాణ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో జరగబోయే ఉప ఎన్నికకు సంబంధించి అభ్యర్థుల లిస్టు విడుదల చేసిన బీజేపీ తెలంగాణలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభ్యర్థిగా వంశా తిలక్ పేరును ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ స్థానంలో ఉప ఎన్నిక జరగనుంది. మే పదమూడున లోక్సభ ఎన్నికలతో పాటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ నిర్వహించనున్నారు. ఈ స్థానానికి ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించాయి. కొత్తపేట డివిజన్ కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా స్థానిక కార్పొరేటర్ నాయకుడి పవన్ కుమార్ ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి అభివృద్ధి, మోదీ గ్యారంటీ, ఈటల షూరిటీ పేరుతో ఇంటింటా ప్రచారం చేశారు. స్థానిక కార్పొరేటర్ నాయకుడి పవన్ కుమార్ బూత్ కమిటీ సభ్యులతో కలిసి బూత్ నెంబర్ పదకొండు పన్నెండులో రానున్న ఎన్నికల్లో ఈటలను గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి మూడవసారి మోదీని ప్రధానిగా గెలిపించాలని కోరారు. ఈటల రాజేందర్ని గెలిపిస్తే డివిజన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో బూత్ కమిటీ అధ్యక్షులు స్వర్ణ, ప్రవీణ్, మోనికా, శివ, భూపేందర్ తదితరులు పాల్గొన్నారు. మేనిఫెస్టోల పేరుతో ప్రజలను బీజేపీ, కాంగ్రెస్ మభ్యపెడుతున్నాయని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ విమర్శించారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, రాకేష్ కుమార్, గెల్లు శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. బీజేపీ పాలనలో దేశం యాభై ఏళ్లు వెనక్కిపోయిందని మండిపడ్డారు. ప్రశ్నించిన వాళ్లను ఈడీ, సీబీఐలతో అణిచివేయడం తప్ప బీజేపీ చేసిందేమీ లేదన్నారు.
భారతదేశం వెనుకబాటు గురి కావటానికి ఒక ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు వెనుకపోవటానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి ఆకలితో మగ్గిపోయే విధంగా ఒక పరాన్న జీవి లెక్క ప్రజలు ఆధారపడాలి మా మీద అనేటువంటి పరిస్థితులకు నెట్టివేయబడుతుంది తప్ప ఈ భారతదేశాన్ని బాగుపరచాలనేటువంటి ఆలోచన మాత్రం ఈ బీజేపీ పార్టీకి లేదు అనేటువంటి స్పష్టమవుతుంది. ఎంత విచిత్రంగా ఉంటాయంటే ఇష్యూస్. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి స్లోగన్ స్టార్ట్ చేస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియా లోగోనే పక్క దేశంలో తయారు చేపిస్తాడు. ఆ మేక్ ఇన్ ఇండియా అనే లోగో తయారు చేస్తారు కదా, ఆ లోగోనే పక్క దేశంలో తయారు చేపిస్తాడు. దాని పేరు మేక్ ఇన్ ఇండియా. ఇక దీన్ని ఏమనాలో నాకు అర్థం కాదు. భయభ్రాంతులకు గురి చేయాలి, ఎదురు మాట్లాడిన వాళ్ళని, ప్రశ్నించిన వాళ్ళని ఈడీలు, ఐటీలు, సిబిఐలు, మోడీలు అని చెప్పేసి పెట్టేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి లోపలేయాలి. ఈ ప్రయత్నాలే తప్ప ప్రజలకు ఏం చేస్తే లాభం జరుగుతుంది, ఏం చేయొచ్చు అని నేను చెప్పిండు. ఎనభై కోట్ల మందికి ఇంకా ఐదు సంవత్సరాలు కొనసాగిస్తాం రేషన్ అని. సిగ్గుపడాలి కదా. ఇంకా ఎనభై కోట్ల మంది పేదలు ఉన్నారని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టే కదా. మరి ఏం అభివృద్ధి చేసినట్టు నువ్వు? ఇంకా తిండి తినటానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో భారతదేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు నువ్వే ఈ భారతదేశం వెనుకబడ్డదని ఒప్పుకున్నటువంటి పరిస్థితి.
ఏ రకంగా చూస్తే తెలంగాణకైతే వాళ్ళు ఒరిగబెట్టింది ఏం లేదు, ఇచ్చింది ఏం లేదు. గతంలో ఉన్నటువంటి ఎంపీలు మాట్లాడింది లేదు, ఓ ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకొచ్చింది లేదు, ఓ రైలు మార్గం తీసుకొచ్చింది లేదు, నేషనల్ హైవేస్ పూర్తి స్థాయిలో తీసుకొచ్చింది లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉంటే దాదాపు పదిహేను వందల గంటలు మాట్లాడి అలా ప్రశ్నిస్తే, ఇదే బీజేపీ సంబంధించినటువంటి నలుగురు ఎంపీలు నాకు తెలిసి నాలుగు గంటలు కూడా మాట్లాడలే ఐదేళ్ళు.
Hyderabad archdiocese bishop doctor cardinal Poola ఆథోనీని మల్కాజ్గిరి parliament congress party అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, శ్రీ గణేష్, మైనంపల్లి హనుమంతరావు కలిశారు. రానున్న ఎన్నికల్లో తమ పార్టీకి మద్దతు కోరి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ మాజీ vice president Jayaprakash, Congress senior నాయకులు రాయ్ డీన్ రోజ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో ఉన్న నాయకులు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. Hyderabad archdiocese bishop doctor cardinal Poola ఆథోనీని మల్కాజ్గిరి parliament congress party అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, శ్రీ గణేష్, మైనంపల్లి హనుమంతరావు కలిశారు. రానున్న ఎన్నికల్లో తమ పార్టీకి మద్దతు కోరి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ మాజీ vice president Jayaprakash, Congress senior నాయకులు రాయ్ డీన్ రోజ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో ఉన్న నాయకులు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. ప్రజా శ్రేయస్సు కోసం అనునిత్యం పోరాడే నాయకుడు ఈటల రాజేందర్ అని బీజేపీ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు కాసుల నరసింహారావు అన్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలోని తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని కాసుల నరసింహారావు తన పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ బలపరిచి మల్కాజ్గిరి నియోజకవర్గం అభ్యర్థిగా నియమించిన ఈటలను గెలిపించాలని కోరారు.
పిలిస్తే పలికే నాయకుడు మన ఈటల రాజేందర్ అన్న. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఈటల రాజేందర్ అన్న. అన్న చిన్న సమస్య ఉన్నదని వస్తే వెంటనే తీర్చి పరిష్కరించి పంపించే నాయకుడు మన ఈటల రాజేందర్ అన్న. బీజేపీ అభ్యర్థిగా పార్లమెంట్ నియోజక మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మన మోడీ గారు పంపించిన బహుజన అభ్యర్థిగా మన ఈటల రాజేందర్ అన్నను బీజేపీ కమలం పువ్వు గుర్తు ఓటేసి మన నరేంద్ర గారి మోడీ గారికి మనం బహుమానంగా ఇయ్యాలనని కాన్స్టిట్యున్సీ పార్లమెంటు ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తూ నమస్కరిస్తున్నాను. నమస్కారం.
ఉప్పల్ నియోజకవర్గంలోని కాకతీయ నగర్ హరితవనంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, రజనీ దంపతులు పర్యటించారు. అనంతరం మార్నింగ్ వాకర్స్తో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. హరితవనం కాకతీయ నగర్ జీహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ రెండులో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో Kakatiya Nagar housing cooperative society president doctor Venkatachari, సెక్రటరీ సోమిరెడ్డి, మాజీ కౌన్సిలర్ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఆర్ పాల్ సిబిఐకి ఫిర్యాదు చేశారు. ప్రజాశాంతి పార్టీ గ్లోబల్ పీస్ ఆధ్వర్యంలో హైదరాబాద్ కోటిలోని సిబిఐకి ఫిర్యాదు చేసినట్లుగా కేఏ పాల్ తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో యాభై వేల కోట్లు అవినీతి జరిగిందని కాగ్ పేర్కొన్నట్లుగా వివరించారు. రాష్ట్ర హైకోర్టులో ఆ నివేదిక ఉన్న సిబిఐ విచారణకు ఆదేశించలేదన్నారు. గత ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ప్రశ్నించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడెందుకు స్పందించడం లేదని పాల్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి బట్టబయలయ్యే వరకు పోరాటం చేస్తానని, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తానని కేఏ పాల్ స్పష్టం చేశారు.
అతి పెద్ద స్కామ్ ఏది అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగింది. కోర్టు ఆర్డర్ అయినా ఉండాలి సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి, లేదు అంటే ముఖ్యమంత్రి గారైనా సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి లెటర్ రాయాలి. రేవంత్ రెడ్డిని అర్జెంట్ గా మీరు లెటర్ రాయండి, చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని అర్జెంట్ గా ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ ఇవ్వాలని. ఇంకా ఆనరబుల్ సుప్రీం కోర్టుకు వెళ్లి దీని కొరకు నేను పోరాడతాను.
శ్రీరామనవమిని పురస్కరించుకుని రేపు రాచకొండ పోలీస్ కమిషనర్ పరిధిలోని మద్యం షాపులు మూసివేయాలని రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి ఉత్తర్వులు జారీ చేశారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కళ్ళు దుకాణాలు, వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్లు, స్టార్ హోటళ్లు, క్లబ్స్ రేపు ఉదయం ఆరు గంటల నుంచి గురువారం ఉదయం ఆరు గంటల వరకు మూసివేయాలని మద్యం వ్యాపారులకు సిపి సూచించారు. ఎవరైనా రూల్స్ అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎండలు దంచికొడుతుండటంతో ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఫ్రీక్వెన్సీని తగ్గించాలని నిర్ణయించింది. ఎండల తీవ్రత పెరగడంతో మధ్యాహ్నం తర్వాత గ్రేటర్ పరిధిలో నడుస్తున్న ఆర్టీసీ బస్సుల్లో జర్నీ చేసేవారి సంఖ్య తగ్గింది. జనం అత్యవసరమైతే తప్ప పెద్దగా బయటికి రావడం లేదు, జర్నీలు చేయడం లేదా. ఈ నేపథ్యంలో బస్సుల ఫ్రీక్వెన్సీని తగ్గించాలని నిర్ణయించినట్లుగా R T C Greater Hyderabad zone executive director Venkateswarlu స్పష్టం చేశారు. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు బస్సులు యథావిధిగా తిరుగుతాయని, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో మాత్రమే సర్వీసులను తగ్గిస్తున్నామని ఓ ప్రకటనలో తెలిపారు. పదిహేడవ తేదీ నుంచి కొత్త నిర్ణయం అమల్లోకి వస్తుందన్నారు. ఈ నిర్ణయం ఎండల తీవ్రత తగ్గే వరకు కొనసాగుతుందన్నారు. అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేట గ్రామం రెయిన్బో ముడూస్ కాలనీలో వ్యక్తి మిస్సింగ్ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్లిన వ్యక్తి తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. అమీన్పూర్లో నివసించే నేదనూరి సత్తిబాబు ఈ నెల పదమూడవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఇంట్లో బయటికి వెళ్తున్నానని చెప్పి తిరిగి ఇంటికి రాలేదు. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు చుట్టుపక్కల బంధువుల వద్ద వెతికినా ఆచూకీ దొరకలేదు. దీంతో కుమారుడు సురేష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
సురేష్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న BRS MLC Kalvakuntla Kavitha regular bail పిటిషన్పై విచారణ వాయిదా పడింది. రౌస్ అవెన్యూ సిబిఐ ప్రత్యేక కోర్టు జడ్జి సెలవులో ఉన్నారు. దీంతో ఆమె విచారణ వాయిదా పడింది. ఈ నెల ఇరవై రెండున లేదా ఇరవై మూడవ తేదీన న్యాయస్థానం వాదనలు విననుంది. మద్యం కేసులో తాను నిర్దోషినని, తనపై అక్రమంగా కేసు పెట్టారని, కాబట్టి తనకు బెయిల్ మంజూరు చేయాలని ఆమె కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఈరోజు విచారణ జరగాల్సి ఉన్నప్పటికీ జడ్జి సెలవులలో ఉండటంతో వాయిదా పడింది. సిబిఐ తనను అరెస్ట్ చేసిన కేసులోనూ కవిత నిన్న బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కూడా ఇరవై రెండవ తేదీన విచారణ జరగనుంది. భానుడు మళ్లీ భగ్గుమంటున్నాడు. రెండు రోజులుగా కొంతమేర పగటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. దీంతో గ్రేటర్ వాసులు ఉక్కిరిబిక్కిరయ్యారు. మూసాపేట బాలాజీనగర్లో నలభై ఒకటి పాయింట్ ఐదు, షేక్పేటలో నలభై ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పగటి ఉష్ణోగ్రతలతో పాటు వడగాడ్పుల తీవ్రత పెరగడంతో ప్రజలు బయట తిరిగేందుకు ఇబ్బందులు పడ్డారు. గ్రేటర్తో పాటు పలు జిల్లాల్లో మరో రెండు రోజుల పాటు గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు మూడు డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశాలుంటాయని బేగంపేట వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భానుడి భగభగలతో రేపటి నుంచి మధ్యాహ్నం సమయాల్లో బస్సుల ట్రిప్పులు స్వల్పంగా తగ్గిస్తున్నట్లుగా గ్రేటర్ ఆర్టీసీ ఈడీ వెంకటేశ్వర్లు ఓ ప్రకటనలో వెల్లడించారు.